Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఇవాళటి ఈనాడు పేపర్ ఎడిటోరియల్ పేజ్లో మన సిలబస్కి సంబంధించి రెండు ఇంపార్టెంట్ ఆర్టికల్స్ వచ్చాయి. ఒకటి ప్రాణాధార పరిశ్రమకు ప్రోత్సాహం టైటిల్తో వచ్చిన ఆర్టికల్, రెండోది ఏంటి అంటే కొత్త లెక్కలు కొన్ని చిక్కులు టైటిల్తో వచ్చిన ఆర్టికల్. ఈ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కరోనా వైరస్ వ్యాప్తి నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా మారుతున్న సమీకరణలు, అట్లాగే చైనా ఎదుర్కోబోయే సవాళ్ళు, భారత్కున్న అవకాశాలు, ఇట్లాంటి అంశాల్ని ఈ ఆర్టికల్ వివరిస్తుంది. బట్ ఇప్పుడు ఈ ఆర్టికల్ని మనం డిస్కస్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే ప్రీవియస్ వీడియోలో సిమిలర్ టాపిక్ ఒకటి డిస్కస్ చేసి ఉన్నాం కాబట్టి మళ్ళీ ఆర్టికల్ డిస్కస్ చేయట్లేదు. బట్ మీరు మాత్రం చదవాల్సిన ఆర్టికల్ ఇది. నెక్స్ట్ ఈ ఫార్మా రిలేటెడ్ ఆర్టికల్ దగ్గరికి వస్తే ఇది మనకు సివిల్ సర్వీసెస్ MAINS సిలబస్లో జిఎస్ పేపర్ త్రీకి సంబంధించి రిలేషన్ ఉన్న టాపిక్ ఇది. అంతేకాదు group one group two services రాసే వాళ్ళకి, అంటే తెలుగు రాష్ట్రాల్లో గ్రూప్ వన్ గ్రూప్ టూ రాసే వాళ్ళకి కూడా ఈ ఆర్టికల్ ఉపయోగపడుతుంది. ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. డియర్ ఆస్పిరెంట్స్, మీరు ఇప్పటికే న్యూస్లో చూసి ఉంటారు, ఇండియన్ గవర్నమెంట్ అమెరికాకి హైడ్రాక్సీ క్లోరోక్విన్ అనే డ్రగ్ని ఎక్స్పోర్ట్ చేసింది అని. ఈ కరోనా వైరస్ వ్యాప్తి నేపథ్యంలో ఒక్క అమెరికాకి మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న దాదాపు యాభై దేశాలకి భారత్ నుంచి హైడ్రాక్సీ క్లోరోక్విన్ డ్రగ్ ఎక్స్పోర్ట్ అయింది. అంతేకాదు, కరోనా వైరస్కి వ్యాక్సిన్ని తయారు చేయడానికి ప్రపంచ దేశాల మధ్య పోటీ నడుస్తుంది. వెల్ డెవలప్డ్ నేషన్స్ ఇప్పటికే తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నాయి. భారతీయ ఫార్మా సెక్టార్ కూడా, ఇండియన్ ఫార్మా సెక్టార్ కూడా కరోనా వైరస్కి వ్యాక్సిన్ను కనిపెట్టడానికి తీవ్రంగా కృషి చేస్తుంది. So this is the capacity of Indian pharma sector. ఈ నేపథ్యంలో అసలు ప్రపంచ మార్కెట్లో, ప్రపంచ ఫార్మా మార్కెట్లో మనం ఎక్కడున్నాం, డొమెస్టిక్ మార్కెట్లో మన సిచ్యుయేషన్ ఏంటి, ఈ సెక్టార్ ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ ఏంటి, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ముందు ప్రపంచ మార్కెట్లో భారతీయ ఫార్మా ఇది కనుక చూస్తే ప్రపంచంలో ఉన్న దాదాపు ఎనభై ఐదు దేశాలకి భారత్ నుంచి మందులు ఎగుమతవుతాయి. దాదాపు ఎయిటీ ఫైవ్ కంట్రీస్కి ఇండియా నుంచి మెడిసిన్స్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాము. అమెరికాలో కనుక చూస్తే ఫార్టీ పర్సెంట్ మెడిసిన్, అమెరికాలో వాడుతున్న ఫార్టీ పర్సెంట్ మెడిసిన్లో ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అయినవే. అట్ the same time బ్రిటన్లో దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అయిన మెడిసిన్సే అక్కడ వాడుతుంటారు. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా మొత్తం అవసరమైన వ్యాక్సిన్స్లో యాభై శాతానికి పైగా వ్యాక్సిన్స్ ఇండియా నుంచే ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నాయి. Polio, B C G, pneumonia, rotavirus, rubella ఈ వ్యాక్సిన్లు తయారు చేయడంలో మన భారతీయ ఫార్మా రంగంకి, ఇండియన్ ఫార్మా సెక్టర్కి స్పెషల్ ఎక్స్పర్టైజ్ ఉంది, మంచి పేరుంది. అట్ the same time తక్కువ ఖర్చుతో అధిక ఉత్పత్తులు సాధించడంలో కూడా ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇండియన్ ఫార్మా సెక్టర్కి మంచి పేరు తీసుకొచ్చి పెట్టింది. సో ఇది అంతర్జాతీయంగా భారతీయ ఫార్మా రంగంకు ఉన్న కెపాసిటీ. ఇప్పుడు దేశీయ మార్కెట్లో ఫార్మా ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. దేశీయంగా ఫార్మా మార్కెట్ వాల్యూ ఒకసారి చూస్తే దాదాపు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు దీని మార్కెట్. ఇక్కడ అరవై వేల వరకు పరిశ్రమలు ఉన్నాయి. అంటే ఎప్పుడైతే ఇండస్ట్రీస్ ఉంటాయో ఆబ్వియస్గా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. అట్లా మూడు పాయింట్ ఐదు కోట్ల మందికి, అంటే మూడున్నర కోట్ల మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది ఈ ఫార్మా ఇండస్ట్రీ. మన దగ్గర హైదరాబాద్, ముంబై, హిమాచల్ ప్రదేశ్, బెంగళూరు, అహ్మదాబాద్, వడోదర, అంకలేశ్వర్, సిక్కిం ఈ ప్రాంతాలలో, ఈ రాష్ట్రాలలో ఎక్కువగా మనకు సంబ మనకు మెడిసిన్ ఉత్పత్తి ఎక్కువగా జరుగుతోంది. సో మీరు ఈ ప్లేసెస్ని బట్టి కొట్టాల్సిన పని లేదు. కాకపోతే ఫార్మా సెక్టర్ కానీ మరే సెక్టర్ కానీ ఏ ఏ ఏరియాల్లో ఎక్కువ డెవలప్ అయ్యింది అనే ఒక కనీస అవగాహన కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే ఆస్పిరెంట్గా మనకు ఉండాలి. నెక్స్ట్, ఈ industry, Indian pharma industry face చేస్తున్న మేజర్ ఛాలెంజెస్ ఏమున్నాయి, వాటిని ఎట్లా అడ్రస్ చేయాలి, అట్లాంటి ఇష్యూస్ ఇప్పుడు చూద్దాం. సో ఫార్మా సెక్టర్ ఫేస్ చేస్తున్న మేజర్ ఛాలెంజెస్ని ఒకసారి చూద్దాము, సవాళ్ళను ఒకసారి చూద్దాము. మేజర్ ఛాలెంజ్ ఏంటి అంటే ముడి సరుకు, అంటే ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్కి కావాల్సిన ముడి సరుకు దాదాపు డెబ్బై శాతం చైనా నుంచే దిగుమతి అవుతుంది. ఈ ముడి సరుకునే మనము రా మెటీరియల్ అంటున్నాము, బల్క్ డ్రగ్ అంటున్నాము, ఇంకా చెప్పాలి అంటే యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్స్ అంటున్నాము. సో అప్పుడప్పుడు నేను మీకు ఇక్కడ ఆర్టికల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కావాలనే శుద్ధమైన తెలుగు పదాలని వాడుతుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ముడి సరుకు కానివ్వండి, ఈ సవాళ్ళు అనే పదం కానివ్వండి. దీనికి రీజన్ ఏంటంటే తెలుగు మీడియంలో కనుక మీరు MAINS రాయాలనుకున్నప్పుడు కానీ, లేదు అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ తెలుగులో రాస్తున్నప్పుడు కానీ మీకు పదజాలానికి సంబంధించిన ఇబ్బందులు రాకూడదు. ఒకవేళ అట్లా వచ్చి మీరు సాధారణ పరిభాషలో రాస్తే ఎగ్జామినర్కి అది ఎఫెక్టివ్గా కనిపించదు. కాబోయే బ్యూరోక్రాట్గా మనకు సంబంధిత సబ్జెక్ట్కి సంబంధించిన పదజాలం తెలిసి ఉండడం అనేది మనకు మెరుగైన మార్కులని, మంచి మార్క్స్ని ఇస్తుంది. అందుకోసమే నేను ద్వైపాక్షిక సంబంధాలు అని కానీ, బహుళపక్ష ఒప్పందాలని కానీ ఇట్లాంటి వర్డ్స్ వాడుతుంటాను. అవి మీరు ఖచ్చితంగా మీ ఆన్సర్స్లో ఇన్కల్కేట్ చేయడానికి ట్రై చేయాలి. పేపర్ చదువుతున్నప్పుడు కూడా మీరు కొంచెం ఆ టర్మినాలజీని, ఆ వర్డ్స్ని కొంచెం అబ్జర్వ్ చేయాలి. సో మళ్ళీ మన టాపిక్ వస్తున్నాను. మనము భారతీయ ఫార్మా రంగము, ఇండియన్ ఫార్మా సెక్టార్ దాదాపు డెబ్బై శాతం చైనా నుంచి ముడి సరుకుని దిగుమతి చేసుకుంటుంది.
ఎసెన్షియల్ మె మెడిసిన్స్కి కూడా, అంటే పారాసిటమాల్, ఆస్పిరిన్ ఇట్లాంటి మెడిసిన్స్కి అవసరమైన రా మెటీరియల్ని, అంటే ఆ బల్క్ డ్రగ్ని మనం చైనా నుంచే డి ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. దీనివల్ల మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే ఒక నైబర్ కంట్రీ మీద మనం డిపెండెంట్గా ఉంటున్నాము. డిపెండెంట్గా ఉండడం అన్నది ఒకటే ప్రాబ్లం కాదు. ఇక్కడున్న మరో సవాల్ ఏంటి అంటే చైనాలో ఈ రా మెటీరియల్ దాదాపు ఫార్టీ పర్సెంట్ తక్కువ ధరకు దొరుకుతుంది. దీనివల్ల ఇండియన్ డ్రగ్ కంపెనీస్ అన్నీ చైనా నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి. ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే మన దగ్గర కూడా, అంటే దేశీయంగా కూడా డ్రగ్ కంపెనీస్ ఉన్నాయి. ఈ ముడి సరుకుని, రా మెటీరియల్ని ప్రొడ్యూస్ చేసే కంపెనీస్ ఉన్నాయి. సో ఎప్పుడైతే చైనాలో ఫార్టీ పర్సెంట్ తక్కువ రేటుకి చైనాలో నుంచి వస్తుందో, మన కంపెనీస్ అన్ని చైనా నుంచి దిగుమతి చేసుకుంటుండడం వల్ల ఇక్కడున్న బల్క్ డ్రగ్ కంపెనీస్ నష్టాల్లో కూరుకుపోతున్నాయి. ఇది మేజర్ ఛాలెంజ్. దీనికి మనం ఏం చేయాలి? భారత్లో ముడి సరుకు తయారు చేసే కంపెనీలకు, అంటే ఈ బల్క్ డ్రగ్ కంపెనీస్కి, అంటే ఈ రా మెటీరియల్ తయారు చేసే కంపెనీస్కి ప్రభుత్వము ప్రోత్సాహకాలు అందించాలి. అవసరమైతే ముడి సరుకు ఉత్పత్తి చేసే చిన్న తరహా పరిశ్రమలు ఉంటాయి కదా, వాటిని ఎక్కువ ప్రాంతాలలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎక్కువ ప్రాంతాల్లో ఉండడం వల్ల ఏమవుతుంది? ముడి సరుకుకు సంబంధించి రా మెటీరియల్ అవైలబిలిటీ పెరుగుతుంది. అట్లా పెరగడం వల్ల కొంచెం ధర కొద్ది మొత్తమైన తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటి అంటే బల్క్ డ్రగ్ ఉత్పత్తిలో ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థలకి, గవర్నమెంట్ సెక్టార్స్కి, గవర్నమెంట్ గవర్నమెంట్ సెక్టార్ ఇండస్ట్రీస్కి ఎక్కువ అవకాశం ఇవ్వాలి, ఎక్కువ రోల్ ఇవ్వాలి. దీనివల్ల బల్క్ డ్రగ్ రేట్ కనుక మన దగ్గరే తక్కువకు వచ్చింది అంటే దీనివల్ల మన దేశంలో ఉన్న డొమెస్టిక్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే చైనా పైన మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం కూడా తగ్గుతుంది. అట్ the same time మరింత చౌకగా, మరింత తక్కువ ధరలో ఇంటర్నేషనల్ మార్కెట్కి మనము మన డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేసే అవకాశం కలుగుతుంది. ఈ ఫార్మా సెక్టర్ ఫేస్ చేస్తున్న మరిన్ని ఛాలెంజెస్ ఏంటి అంటే ముఖ్యంగా పరిశ్రమలకు అనుమతులకు సంబంధించి ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొంటుంటాయి. పరిశ్రమలకు అనుమతులు వీలైనంత తొందరగా రావాలనే ఉద్దేశం వీటికి ఉంటుంది. ఇందులో అనుమతుల్లో జాప్యం వీటికి ఇబ్బంది కలిగిస్తుంది. అట్లాగే ఉత్పత్తుల విక్రయాలు, అంటే ప్రొడ్యూస్ చేసిన ఆ ప్రొడక్షన్ని అమ్మడంలో, సేల్ చేయడంలో ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటాయి. ఎగుమతుల సాధన, అంటే ఎక్స్పోర్ట్కి సంబంధించిన మార్కెట్ని పట్టుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇతర దేశాల నుంచి కూడా వీటికి పోటీ ఎదురవుతుంది. సో ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనే చెప్పొచ్చు. వీటిని అడ్రస్ చేయడానికి ఒక ఎఫెక్టివ్ గవర్నమెంట్ పాలసీ సరిపోతుంది. అంటే ఇలాంటి సమస్యల్ని పరిష్కరించడానికి ప్రభుత్వ విధానాలు, మెరుగైన ప్రభుత్వ విధాన విధానాలు తీసుకురావడం వల్ల ఈ సమస్యల్ని ప్రభుత్వం అడ్రస్ చేసే అవకాశం ఉంటుంది. ఇండియన్ ఫార్మా సెక్టర్ని మరింత బలోపేతం చేయడానికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలన్నది ఒకసారి చూస్తే, మెరుగైన ప్రభుత్వ విధానాలు తీసుకురావాలి, అందులో కొత్త పరిశ్రమలకి ప్రోత్సాహకాలు కల్పించాలి, అట్లాగే నూతన ఆవిష్కరణలు అంటే ఇన్నోవేషన్స్కి ఎక్కువ అవకాశం కల్పించాలి, దానికోసం పరిశోధన మరియు అభివృద్ధిని బలపరచాలి, అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ని ఎక్కువగా ఎంకరేజ్ చేయాలి. సో తక్కువ ధరకి ఎప్పుడైతే ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ చాలా బలంగా ఉంటుందో తక్కువ ధరకే నాణ్యమైన మందులు అందుబాటులో ఉంటాయి. అంటే అఫోర్డబుల్ ప్రైస్లోనే క్వాలిటీ మెడిసిన్ ప్రజలకి దొరుకుతుంది. దీనివల్ల ప్రజా ఆరోగ్య భద్రత కలుగుతుంది, అంటే ప్రజలకి హెల్త్ సెక్యూరిటీ కలుగుతుంది. అంతేకాదు, ప్రపంచ మార్కెట్ కూడా భారతీయ ఫార్మా ఇండస్ట్రీ, భారతీయ pharma sector, Indian pharma sector మరింత విస్తరించే అవకాశం ఏర్పడుతుంది. సో ఇది ఇండియన్ ఫార్మా సెక్టర్కి సంబంధించిన డీటెయిల్స్. చివరగా స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి సర్వీసెస్ కోసం రాస్తున్న వాళ్ళ గురించి ఒక పాయింట్ మెన్షన్ చేయాలి, అది ఇప్పుడు చూద్దాం. ఎవరైతే గ్రూప్ వన్, గ్రూప్ టూలు రాస్తూ ఉన్నారో తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇక్కడ నుంచి ఆర్టికల్ పైన కొంచెం స్పెషల్ ఫోకస్ చేయండి. తెలుగు రాష్ట్రాల్లో ఫార్మా ఇండస్ట్రీ ఎట్లా ఉంది అనే అంశాన్ని ఇక్కడ ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ ఫ్యాక్ట్స్ కానీ, తెలుగు రాష్ట్రాలకి ఫార్మా ఇండస్ట్రీలో దేశవ్యాప్తంగా ఉన్న ప్రత్యేకత కానీ చదవడం వల్ల మీకు తెలుస్తాయి. ఒకసారి ఒరిజినల్ ఆర్టికల్ని ఈనాడు పేపర్లో చదవండి. Thank you. Thanks for watching this video.